బోరుగడ్డ అనిల్కి 14 రోజుల రిమాండ్. అనిల్ను పీటీ వారెంట్పై అదుపులోకి తీసుకున్న మచిలీపట్నం చిలకలపూడి పోలీసులు. ఇవాళ రెండవ అదనపు జిల్లా జడ్జి ఎదుట హాజరుపరచనున్న పోలీసులు. అనిల్ కుమార్పై 2019లో చిలకలపూడి పిఎస్లో రెండు కేసులు నమోదు. ఈ కేసులో అనిల్ కుమార్కు ఈ నెల 27 వరకు రిమాండ్ విధించిన న్యాయమూర్తి. బోరుగడ్డ అనిల్, ఇతను ప్రధాన నిందితుడు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళపైన పౌరుష పదజాలంతో దూషించడం జరిగింది గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. తాజాగా వాళ్ళ తల్లి ఆరోగ్యం బాగా లేదని చెప్పేసి నకిలీ హెల్త్ సర్టిఫికేట్ తీసుకొని కోర్టులో మధ్యంతర బెయిల్ పొందారు. నిన్న కోర్టు ముందు లొంగిపోయారు. ఇమీడియట్గా వాళ్ళు సిఐడి వాళ్ళు పీటీ వారెంట్ వేశారు. పోలీసులు పీటీ వారెంట్ వేసి అదుపులోకి తీసుకున్నారు. ఇవాళ చిలకలపూడి పోలీసులు జిల్లా అదనపు జడ్జి ముందు హాజరుపరచనున్నారు.
ఎంతమంది?